కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, బాలాజ రాజేశ్వర. కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గంట దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే. లింగాన రూపాయి తంబన కోడెను కట్టిన వారికి సుట్టానివే, తడిబట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కోనివే. యములాడ రాజన్న, శ్రీశైలం మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి, అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
నీ ఆజ్ఞ లేనిదే చీమైన గుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పులో గంగమ్మ, పక్కన పార్వతమ్మ, ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటేశ్వరుడవే, ముక్కంటేశ్వరుడవే. నిండొక్క పొత్తులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే. కైలాసవాసుడా కరుణాల దేవుడా కరుణించమని నిన్ను వేడుకుంటామే. త్రిలోక పూజుడా త్రిశూలధారుడా పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా. శరణని కొలిచిన వరములనిచ్చేదరా, అభిషేక ప్రియుడా అద్వైత భాస్కరుడా. దేవాను దేవుళ్ళు మెచ్చినోడా, ఒగ్గు జగ్గుల పూజలు అందినోడా, అనంత జీవకోటి వెలినోడా, నీవు ఆత్మలింగానివే మాయలోడా. కోటి లింగాల దర్శనమిచ్చేటోడా, కురవి వీరన్న వైదరికి చేరినోడా, నటరాజ నాట్యాలు ఆడేటోడా, నాకు పామును మెడ చుట్టూ చుట్టినోడా, నాగభరణుడా నంది వాహనుడా కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా నంది వాహనుడా కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు.
కృష్ణా జిల్లా kaikaluru మండలం కలిదిండి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ పాతాళ భోగేశ్వర స్వామివారి దేవస్థానం నందు పాంచాహ్నిక దీక్షలో శివరాత్రి మహోత్సవాలు జరుపుతున్నారు. ఇందుకు సంబంధించి దాదాపు 1,00,000 మంది భక్తులు రేపు అనగా శివరాత్రి రోజైన శుక్రవారం 8వ తారీఖున భక్తులు ఈ దేవాలయానికి వస్తారని మా కార్యనిర్వహణాధికారి శ్రీనివాస్ గారు చెప్తున్నారు. దానికి తగిన ఏర్పాటు క్యూ లైన్లు కానీ, మంచినీటి సదుపాయం కానీ, మజ్జిగ కానీ, అలాగే టెంట్లు ఉన్న భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా ఏంటంటే దాదాపు 4 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేస్తున్నారు. అవన్నీ కూడా ప్రారంభ దశలో దాటి ఈ కార్యక్రమాలు ఉన్నాయి. వచ్చే శివరాత్రికి అత్యద్భుతంగా ఈ దేవాలయ నిర్మాణం కూడా పునర్నిర్మాణం జరుగుతుంది. అలాగే ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని లైన్ డిపార్ట్మెంట్, పోలీస్ కానీ, రెవెన్యూ కానీ, మెడికల్ అండ్ హెల్త్, ఇతర మున్సిపల్ పంచాయతీ వీళ్ళందరి చేత మంచి కోఆపరేషన్తో మా కార్యనిర్వహణాధికారి చాలా అద్భుతంగా ఈ ఏర్పాట్లు చేస్తున్నారు. Very happy. అందుకు తగ్గట్టుగా దర్శనానికి కూడా ఏమాత్రం ఇబ్బంది కలగకుండా భక్తులకి అక్కడ ఉచిత దర్శనం కూడా ఏర్పాటు చేశారు. వారికి ఏదో ఇబ్బంది కలగకుండా మధ్యాహ్నం పూట భోజన సదుపాయం, ఉచిత ప్రసాదాలు, అలాగే వివిధ కుల సంఘాల ద్వారా కూడా జరుపుతున్నారు. వీళ్ళందరికీ ఉంది. అలాగే రేపు సాయంత్రం జరిగే తెప్పోత్సవం కానీ, ఈ రాత్రి జరిగే కళ్యాణం కానీ అన్ని పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఇతర భక్తులతో సహకారంతో శైవాగమోక్తంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ విధమైన అసౌకర్యం కలగకుండా దీనికి సంబంధించి స్వామివారిని దర్శించుకొని పునీతులు కావాల్సిందిగా కోరుతున్నాను.